ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. తులారాశి వారికి ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ప్రస్తుతం మీనరాశిలో జలతత్వపు రాశిలో 39 రోజుల పాటు సంచారం చేయబోతున్నాడు. తులారాశి వారికి షష్టమ స్థానంలో ఈ కుజ సంచారం ఒకంత అనుకూలమైందే, కానీ ఇక్కడ మీకు లోహమూర్తిగా ఫలితాలను సత్ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కుజ సంబంధమైనటువంటి కుజగ్రహానికి సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు చేస్తూ మీకు రావలసినటువంటి మంచి ఫలితాలను పొందడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ధన సప్తమాధిపతిగా అడపాదడపగా మీకు ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. ఆర్థిక ప్రణాళిక మీకు అనుకూలంగానే ఉంటున్నది. రావలసిన డబ్బు, బ్యాంకింగ్ వ్యవహారాలు, ఇతరత్ర మీకు ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటున్నాయి. సహకారాలు కూడా బాగానే ఉంటున్నాయి. అడపాదడపా భార్య భర్తల మధ్యన కించిత్ ఆర్థికపరమైన వ్యవహారాల్లో కాస్త విరోధాలు వచ్చినప్పటికీ కూడా మీకు మంచి సహకారమే లభించే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో మనోధృతి విద్యా వినోద కార్యంచ, ఇక్కడ అన్ని రంగాలలో మీరు చేపట్టినటువంటి పనుల యందు కొంత విశేషమైన కృషి. ఇక్కడ ఒకటి గమనించవలసిన విషయం ఏంటంటే రాహు సత్ఫలితాలు ఇస్తున్నాడు ఇప్పుడు గోచారంలో, మీకు కుజుడు సత్ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు, సంతానానికి సంబంధించిన ప్రయత్నాలు, గృహ నిర్మాణాలకు సంబంధించిన విషయాలు, తర్వాత చిన్న చిన్న పెట్టుబడులు, చిన్నపాటి వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, పెద్ద మొత్తంలో వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు, మరి స్థిర చరాస్తుల ట్రాన్సాక్షన్స్ అమ్మకాలు కొనుగోలు చేసేవారు, నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ అనుకూలంగా ఉంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటున్నది. అంటే శ్రమతో ఫలితాలు ఉన్నాయండి, అదృష్టం మీద నమ్ముకునే ఫలితాలు కావు. శ్రమతో మీరు దాదాపుగా 100% మీరు లాభం పొందాలి అనుకుంటే 90% వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కుజుడు మీకు వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో మనోధృతి విద్యా వినోద సౌఖ్యం చ రిపుస్థానగతి యశస్సు అంటే కీర్తి ప్రతిష్టలను, అంటే మీ క్యారెక్టర్ ఏంటి, మీరు చేస్తున్న మీకు ఒక మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితిలో ఈ కుజుడు మీకు ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇక్కడ లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్ది ఇబ్బందులు కలగజేస్తున్నాడు. గోవా ఇక్కడ గౌర్భూమి శత్రునాలాభం అన్నాడు. రాహు మాత్రం మంచి ఫలితాలే. మరి రాహు కుజుల కలయిక మే 14 నుంచి జూన్ 1 వరకు ఇద్దరి కలయిక విశేషమైన కలయిక. మరి తులారాశి వారికి ఎలాంటి సత్ఫలితాలు ఇవ్వబోతున్నది, ఎలాంటిది? ఒకవేళ ఈ తులారాశి వాళ్ళు మే 14 నుంచి జూన్ 1 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో ముఖ్యంగా మీ పర్సనల్ వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు, అలాగే ఆర్థికపరమైన వ్యవహారాలు, మీకున్నటువంటి రిలేషన్స్, సామాజికమైనటువంటి రిలేషన్స్ ఇవన్నీ ఎలా ఉంటాయో మీరు ఒకసారి చెప్పాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దీనికి సంబంధించిన విషయాలు చెప్పినట్టయితే ఈ గోచార స్థితి ఏమిటి అనేది కొంత అర్థమవుతుంది. కానీ మనకు శాస్త్ర ప్రకారంగా తులారాశి వారికి కుజ రాహుల కలయికలు కొంత విచిత్రమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వచ్చు. అయితే లోహమూర్తిగా కొన్ని ఇబ్బందులు కలగజేస్తున్నాడు కాబట్టి మొత్తానికి మొత్తం ఎక్కువ నష్టం పెట్టడు, కష్టంతో లాభం ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను. అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు తులారాశి వారు ఇవి ఈ రంగాలలో పరిశీలించి మీ యొక్క అనుభవాలు ఆ తదనంతరం మాకు తెలియజేసినట్టయితే మాకు కొంత అనుకూలంగా ఉంటుంది. మరి చిత్తా నక్షత్ర జాతకులు ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు కొన్ని సత్ఫలితాలు పొందబోతున్నారు. మే 14 నుంచి కొన్ని సమస్యలు ఉన్నప్పటికి కూడా, కొంత వెనక ముందు ఉన్నప్పటికి కూడా మీరు ఊహించినటువంటి ఫలితాలు కొద్దిగా తగ్గుదలలు ఉండవచ్చు. స్వాతి నక్షత్ర జాతకులకు దాదాపుగా ఏప్రిల్ 27 నుంచి మే 14 వరకు ఉన్న పరిస్థితుల్లో కుటుంబ వ్యవహారాలలో, ఆర్థికపరమైన వ్యవహారాలలో, అలాగే మీ వ్యక్తిగత జీవితంలో, భార్యాభర్తల అనుబంధంలో, తర్వాత తల్లి వర్గపు బంధువులతో వీళ్ళతో చిన్న చిన్న వైరుధ్యాలు, విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి ఎందుకు వస్తున్నాయో ఒకసారి మీరు గమనించి తెలుసుకున్నట్టయితే బాగుంటుంది. అలాగే ఆ తదనంతరం మీ పరిస్థితులు కొంత విశేషంగా మే 14 తర్వాత మంచి మార్పులు కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. విశాఖ నక్షత్ర జాతకులకు కొద్దిగా చాటుమాటుగా మీ ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా అవుతాయి, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కానీ తరచుగా మీకు కుటుంబంలో కొంత వైరుధ్యాలు, విభేదాలు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్త వహించండి. అలాంటి పరిస్థితులు ఏంటో మీరు కొద్దిగా పరిశీలించుకొని ముందుకు వెళ్ళండి. మరి ముఖ్యంగా తులారాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారాలలో కుజ గాయత్రి. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్.
అలాగే రాహు గాయత్రి, శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ రెండింటికి సంబంధించినటువంటి ఈ గ్రహాలకు కుజుడికి 7 పర్యాయాలు, రాహుకు 9 పర్యాయాలు ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోండి. ముఖ్యంగా మే 14 నుంచి జూన్ 1 వరకు ఇవి పరిహారాలు చేసుకోండి. అలాగే మిరియాలు, ఉప్పు, అరకిలో మిరియాలు, కిలో ఉప్పు దానం చేయండి. మరి ఏవైనా దేవాలయాలు సందర్శించుకోండి. మీ ఇష్టదైవాన్ని కూడా ప్రార్థించుకోండి. సత్ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ఇది సంక్షిప్తంగా తులారాశి వారికి షష్టమ స్థాన కుజ ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.